హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో హోటల్లో లాగా చికెన్ దమ్ బిర్యానీని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చో చేసి చూపించబోతున్నాను. ఇలా కనుక చేసుకున్నామంటే హోటల్లో కన్నా కూడా మన ఇంట్లో చేసిన చికెన్ దమ్ బిర్యానీ చాలా చాలా టేస్టీగా ఉండిద్దండి. మనం వేసిన మసాలాలన్నీ కూడా చికెన్ ముక్కకు బట్టి చికెన్ ముక్క అనేది భలే సాఫ్ట్గా, జ్యూసీగా తినే కొద్దీ తినాలనిపించేలాగా ఉండిద్ది. మరి ఇప్పుడు ఈ చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. చికెన్ని బిర్యానీకి అని చెప్తే కొద్దిగా పెద్ద సైజులో ముక్క అనేది కొట్టేస్తారండి. ఇలా తెచ్చుకున్న చికెన్ని నీళ్ళతోటి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి చికెన్ని. ఇలా కడిగిన తర్వాత నీళ్ళు అనేది లేకుండా, చికెన్లో నీళ్ళు అనేది లేకుండా ఒక గిన్నెలో తీసుకోవాలి. నేను బిర్యానీ చేయాలనుకున్న గిన్నెలోకే ఈ చికెన్ అంతా కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపోను కల్లుప్పు వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు ఉప్పు అయితే పట్టిద్ది. ఇలా ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్లు కారం అయితే వేసాను. మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది కారం వేసుకోవచ్చు. అలాగే ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు అనేది మరి ఎక్కువ అవసరం లేదు, ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. అలాగే అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూను, అలాగే ఒక 8 పచ్చిమిర్చిని కూడా ఇలా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా బాగా చికెన్ ముక్కకు పట్టేటట్టు చేతితోటి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కనుక కలుపుకున్నామంటే ఆ చికెన్ ముక్కకి మనం వేసిన ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆ ఫ్లేవర్స్ అనేది చికెన్ ముక్కకి బాగా పడతాయి అన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు గిన్నెను పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల కొత్తిమీర, పుదీనాకు ఇవి అన్నీ కూడా కట్ చేసుకొని పెట్టుకుందాం. ఇలా 10 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను వేయించి మిక్సీ వేసి పెట్టిన ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే 1 స్పూను, మరీ ఎక్కువ అవసరం లేదు, 1 స్పూను వేయించి మిక్సీ పట్టిన జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే నేను హోమ్ మేడ్ బిర్యానీ మసాలా చేసి పెట్టుకున్నానండి, అది కూడా 1 టేబుల్ స్పూన్ వేసాను. మీరు ఇంట్లో చేసుకున్న బిర్యానీ మసాలా ఉంటే వేసుకోండి, లేదంటే బయట కొన్నదైనా సరే పర్లేదు. 1 టేబుల్ స్పూను మసాలా పొడి కూడా వేసుకున్న తర్వాత, బిర్యానీ మసాలా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటే ఈ బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది అనమాట. ఒక గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాకు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఒక అరచెక్క నిమ్మకాయ రసం కూడా పిండుకోవాలి. విత్తనాలు అనేది లేకుండా ఈ విధంగా నిమ్మకాయ రసం అనేది ఒక అరచెక్క పిండుకోవాలి. ఇప్పుడు ఒక అరకప్పు ఆయిల్ అండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఆయిల్ అంతా కూడా వేయటం లేదు, ఇందులో సగం మాత్రమే వేస్తున్నాను. ఈ ఆయిల్ కూడా మనం ఉల్లిపాయలు వేయించంగా మిగిలిద్ది కదా, ఆ ఆయిల్ అనమాట. ఆ ఆయిల్ అయితే మంచి ఫ్లేవర్ అనేది ఉండిద్ది అనమాట. ఈ ఆయిల్ని ఒక 50 గ్రాముల వరకు వేసుకొని ఇప్పుడు మనం వేసిన ఈ మసాలాలు అంతా కూడా చికెన్ ముక్కకి ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టేలాగా చేతితోటి బాగా కలుపుకోవాలన్నమాట. ఒక 2 నుంచి 5 నిమిషాల పాటు అయినా సరే బాగా ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్ ముక్కకు పట్టేలాగా ఇలా చేతితోటి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు కేజీ వరకు
పెరుగు వేసుకోవాలి. అదే కప్పుల్లో అయితే మీడియం సైజులో ఉన్న కప్పు ఒక కప్పు పెరుగు అయితే సరిపోయిద్ది. ఇలా ఒక పావు కేజీ పెరుగు కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నిటిలో కూడా బాగా కలిసేలాగా ఈ పెరుగునంతా కూడా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మనకి టైం ఉందనుకుంటే 3 గంటల పాటు అయినా సరే ఈ చికెన్ని నాననిచ్చామంటే ఆ మసాలాలన్నీ కూడా చికెన్ ముక్కకు బాగా పడతాయండి.
లేదండి అంత టైం లేదనుకున్న వాళ్ళు కనీసం ఒక గంట సేపు అయినా సరే చికెన్ని ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. చికెన్కి ఇలా మసాలాలు కలిపి పెట్టుకున్నప్పుడే బాస్మతి రైస్ని కూడా కడిగి పెట్టుకోవాలి. రైస్ అనేది కూడా కనీసం ఒక అరగంట సేపు అయినా సరే నానాలి. అప్పుడే మనకి బిర్యానీ అనేది బాగా వచ్చింది అనమాట. రైస్ అనేది బిర్యానీ రైస్ కూడా మనకి కొద్దిగా పాలిష్ తక్కువ అనేది ఉండాలి. అలాగే మంచి వాసన వస్తూ ఉంటాయండి. వీటిలో కూడా బాస్మతి రైస్లో బిర్యానీ రైసు, పులావ్ రైసు ఇలా రకరకాలుగా ఉంటాయి. మనం బిర్యానీ రైస్ అంటే ఇస్తారు. ఉడికిన తర్వాత రైస్ అనేది కూడా బాగా సేమియా అంత పొడుగు వచ్చిద్ది అనమాట. బిర్యానీకి బాగుంటాయి ఈ రైస్ అనేది. ఇప్పుడు స్టవ్ పైన రైస్ కుక్ చేసుకోవడానికి వాటర్ పెట్టుకోవాలి గిన్నెలోకి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను కల్లుప్పు వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూను షాజీరా, ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఈ నీళ్ళు అనేది కొంచెం సముద్రపు నీళ్ళలాగా కొద్దిగా ఉప్పగా అనేది ఉండాలి. మనం వేసుకున్న ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి స్పూన్ తోటి తీసుకొని చెక్ చేసుకోవాలి. అప్పుడే రైస్కి ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోద్ది అనమాట. చాలేదనుకుంటే ఇంకొద్దిగా వేసుకోండి ఉప్పు. అలాగే మనం ఉల్లిపాయలు వేయించగా మిగిలిన ఆయిల్ ఉంది కదా, ఆయిల్లో నుంచి ఒక స్పూన్ వేసాను. ఇలా వేస్తే రైస్ అనేది అంటుకోకుండా పొడి పొడిగా వచ్చింది. ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ ఒక స్పూన్ వేసుకోండి. వేసుకొని వాటర్ అంతా కూడా బాగా తెరలనివ్వాలి. బాగా తెరులుతున్నప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మనం నానబెట్టి ఉంచిన బాస్మతి రైస్లో నుంచి వాటర్ ఏమి రాకుండా ఓన్లీ రైస్ వరకే ఈ ఎసురులో వేసుకోవాలి. వేసుకొని గరిటెతోటి ఈ రైస్ని అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. మరి ఎక్కువసేపు కలపకూడదు. ఒకసారి కలిపేసి రైస్ని ఉడకనివ్వాలి. ఈలోగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లోకి హోల్ బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు, జాపత్రి, స్టార్ పువ్వు, అనాస పువ్వు ఇవన్నీ కూడా వేసుకోవాలన్నమాట.
ఇలా వేసుకుంటే చికెన్కి అలాగే రైస్కి ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పడతాయి. ఇప్పుడు రైస్ అనేది కుక్ చేసుకుంటున్నాం కదా, రైస్ అనేది ఇలా 70% మాత్రమే కుక్ చేసుకోవాలి. మరి ఎక్కువ కుక్ చేసామంటే బిర్యానీ అనేది పొడి పొడిగా రాకుండా ముద్దలాగా అయిపోయిద్ది రైస్ అంతా కూడా. అందుకని ఇక్కడ ఒక మెతుకు చూపిస్తున్నాను చూడండి. ఇలా తుంచి మనం ఒక మెతుకు తీసుకొని చేత్తోటి ఇలా నలిపి చూసామంటే ఇలా విరగాలన్నమాట. రైస్ అనేది ఇలా విరిగిందంటే 70% కుక్ అయినట్టే. ఇక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో వాటర్ ఏమి రాకుండా ఓన్లీ రైస్ వరకే మనం కలిపి ఉంచిన చికెన్ పైన ఇలా ఒక లేయర్ లాగా వేసుకోవాలి రైస్ని. వాటర్ మాత్రం అసలు రానియకుండా ఇలా జాలి గరిటెతోటి రైస్ అనేది తీసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకుని చికెన్ పైన ఇలా ఒక లేయర్ లాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాకు వేసుకోవాలి.
ఇక మిగిలిన్న రైస్ను కూడా ఇంకొక లేయర్ లాగా వేసుకోవాలి. వేసేసి కొద్దిగా కొత్తిమీర పుదీనాకు ఉంటే ఇలా పైన చల్లేసాను. అలాగే ఒక చిన్న గ్లాస్ తోటి అర గ్లాసు బాగా వేడిగా ఉన్న పాలను తీసుకొని ఒక చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ అయితే వేసి బాగా కలిపానండి. మీకు ఫుడ్ కలర్ వద్దనుకుంటే మీరు కుంకుమ పువ్వు అయినా సరే వేడివేడి పాలల్లో వేసుకున్నారంటే మంచి కలర్ అనేది వచ్చింది. ఇలా కలిపి ఉంచిన పాలని రైస్ పైన ఇలా వేసుకోవాలి. అలాగే మనం రైస్ని కుక్ చేయంగా మిగిలిన వాటర్ ఉంటాయి కదా, అంటే గంజి, ఆ వాటర్ని ఒక చిన్న గ్లాస్ తోటి అర గ్లాస్ తీసుకొని రైస్ పైన వేసుకోవాలి. మరి ఎక్కువైతే వేయొద్దు, ఒక గ్లాసు తోటి చిన్న గ్లాస్ తోటి అర గ్లాస్ మాత్రమే తీసుకోవాలి. ఇలా రైస్ పైన వేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఫుడ్ కలర్ వేసుకోవటం వల్ల మనకి బిర్యానీ అంతా కూడా రెడీ అయిన తర్వాత మంచి కలర్లో కనిపించిద్దండి. లేదు మాకు ఇష్టం లేదు ఇలా బిర్యానీలో ఫుడ్ కలర్ వేసుకోవటం అనుకున్న వాళ్ళు వేసుకోకపోయినా స్కిప్ చేసేయచ్చు ఇష్టం లేని వాళ్ళు. అలాగే ఇందులోకి ఒక 4 నుంచి 5 స్పూన్లైనా సరే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మాత్రం కంపల్సరీగా వేసుకుంటేనే ఆ టేస్ట్ కానీ బిర్యానీకి మంచి టేస్ట్ అనేది వచ్చిద్దండి, మంచి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ వచ్చిద్ది. ఒక 4-5 స్పూన్లు నెయ్యి వేసుకోండి. వేసుకున్న తర్వాత గిన్నెకి మూతని ఈ విధంగా ఆవిరి అనేది బయటికి పోకుండా మూత అనేది ఇలా బోర్లించి పెట్టుకోవాలి. అలాగే పైన ఆవిరి అనేది పోకుండా దమ్ కావటానికి బరువు పెట్టుకోవాలి. మనం రైస్ని ఉడికించంగా వాటర్ ఉన్నాయి కదా, ఆ గిన్నెనైనా సరే ఈ గిన్నె పైన పెట్టుకోవచ్చు బరువు, లేదంటే చిన్న రోలు ఉన్నా సరే పెట్టుకోవచ్చండి. ఆవిరి అనేది బయటికి పోకుండా ఇలా దమ్ చేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు, మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు, ఒక 20 నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని దమ్ చేసుకోవాలి. మనం ఈ గిన్నె స్టవ్ పైన పెట్టిన కాడి నుంచి కూడా టైం చూసుకుంటూ
ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకోవాలి. మనం హైలో కానీ లేదా మీడియంలో కానీ పెట్టి మర్చిపోయామంటే మాత్రం చికెను ఆ మసాలా అంతా కూడా మాడిపోయిద్దండి. అందుకని చెప్పేసి హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు, మీడియంలో ఒక 10 నిమిషాలు, 20 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దమ్ చేసుకోవాలి. ఇలా దమ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి
వెంటనే మూత తీసి గరిటెతోటి కలపకుండా ఒక 10 నిమిషాల పాటు మూత కూడా తీయకుండా అలాగే వదిలేసేయండి గిన్నెని.
10 నిమిషాలు ఆగి బిర్యానీ అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా పొడి పొడిలాడుతా చాలా చాలా టేస్టీగా వచ్చింది.